సమాధానకర్తయ్య దేవుడు నీకు తోడయిండును పిలుపు నాలుగు అధ్యాయము తొమ్మిదో వచ్చిన ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి బలవంతుడైన దేవుడు సమాధాన అధిపతి నీ దేవుడు ఆయన నీకు తోడై ఉన్నాడు ప్రతి మనుషునికి హృదయంలో సమాధానం లేదు కుటుంబంలో సమాధానం లేదు సమాజంలో సమాధానం లేదు అశాంతి చేత నింపబడి ఉన్నారు జనం మీదికి జనం రాజ్యం మీదికి రాజ్యం చెలరేగుతూ యుద్ధాలకు సిద్ధమవుతున్నారు మనిషికి మనిషికి మధ్య ప్రేమ అనురాగాలు కరువైన స్వార్థం చేత నింపబడి ప్రతి ఒక్కరూ అసమాధానం అశాంతిని కలిగి కృంగి హృషించిపోతున్నారు ఎవరైతే దేవుని కలిగి ఉంటారో సమాధానం పొందుకొని ఇతరులకు సమాధానం పంచిపెడుతూ ఉంటారు సమాధాన పరచువారు ధన్యలు వారు దేవుని కుమారులు అనబడతరు అందరూ దేవునికి ఇష్టంగా జీవించి దేవుని నిత్య సమాధానం పొందుకునేలా ప్రార్థిద్దాం దేవుడు నీకు నిత్యమూ తోడ గాక అమేన్